హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Manju's world. ఈరోజు మరిన్ని టిప్స్తో వచ్చినానండి, కిచెన్ టిప్స్తో. మనం చిన్న చిన్న కిచెన్ టిప్స్ పాటించే మూలాన మన పని కూడా త్వరగా అవుతుంది, ఇల్లు కూడా శుభ్రంగా ఉంటుందండి. ఇప్పుడు ఆ టిప్స్ ఏంటో చూసేద్దాము. మనము లెమన్ యూస్ చేసేటప్పుడు హాఫ్ లెమన్, ఒక్కొక్కసారి హాఫ్ లెమన్ యూస్ చేస్తాం కదా, మిగతా హాఫ్ లెమన్ అలాంటప్పుడు వేస్ట్ అయితే వేస్ట్ అవుతుంది కదండి. అలా వేస్ట్ కాకుండా ఉండాలంటే ఇలాగా మనము లెమన్ తీసుకొని మనము నైఫ్తో కానీ ఏదైనా ఫోర్క్తో కానీ లోపల వరకు బాగా గుచ్చేసుకొని ఇలాగా ఇలాగ స్క్వీజ్ చేసుకుంటే మనకి కావాల్సినంత మనకి వచ్చేస్తుందండి. ఎక్కువ మనకి వేస్ట్ కూడా కాదు. కావాల్సినంత ఇలాగ కొద్ది కొద్దిగా మనకి స్క్వీజ్ చేసుకుంటే చాలండి. మనకు కావాల్సినంత వస్తుంది. మిగతా హాఫ్ లెమన్ అలాగే ఫ్రిడ్జ్లో తీసి పెట్టేసుకోవచ్చు. మనము పిల్లలకి లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ స్నాక్ స్నాక్ బాక్స్లో కానీ యాపిల్స్ పెట్టేయాల్సి వస్తుంది కదండి ఒక్కొక్కసారి. ఇలాగా ముక్కలు కట్ చేసేసి మనము లైట్గా కొద్దిగా సాల్ట్ తీసేసుకొని ఇలాగ అప్లై చేస్తే మనకి ఆ ముక్కలు అనేది నల్లగా కావండి. అలాగే లేదంటే మనము లెమన్ కూడా అప్లై చేయొచ్చండి. ఇలాగ కొద్దిగా లెమన్ డ్రాప్స్ ఇలాగ వేసేసుకొని మనము ఇలాగ అప్లై చేసేసి మనం లంచ్ బాక్స్లో కానీ ఈవినింగ్ స్నాక్ బాక్స్లో కానీ ఇలాగ మూత పెట్టి పెట్టిచ్చేస్తే మనకి యాపిల్ ముక్కలు అనేది నల్లగా కావండి. మన దగ్గర ఒకటే రకము కీస్ ఉంటాయి కదండి, ఇలాగా ఏ రూమ్ది ఏదని మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం ఒక్కొక్కసారి. ఇలాగ అన్నీ ఒకటే రకం కీస్ ఉన్నప్పుడు మనము నెయిల్ పాలిష్ తీసుకొని ఒక్కొక్క కీకి ఒక్కొక్క డాట్ ఇలాగ పెట్టేస్తే మనము కన్ఫ్యూజ్ కాకుండా ఉంటామండి. మనం ఏ కీస్ ఏ దానికని మనకి గుర్తుండిపోతుంది. ఇలాగ ఒక్కొక్క కలర్ మనము కీస్ కంటూ మనము అప్లై చేయాలండి. చేసేస్తే మనకి ఏ రూమ్కి ఏ కీస్ అని మనకి తెలుస్తుందండి. ఇలాగ అప్లై చేసుకోవాలి. చేసుకుంటే మనకి ఏ రూమ్కి ఏ కీస్ అని మనకి గుర్తుంటుందండి. మనకి పుదీనా ఆకులు కానీ కరివేపాకు ఆకులు కానీ లేదంటే కొత్తిమీర ఆకులు కానీ మనకి ఈజీగా రావాలంటే ఇలాగ హోల్స్ ఉన్న మనకి గిన్నెలు ఇంట్లో ఉంటాయి కదండి, ఇలాగనేసి మనం జస్ట్ ఇలాగంటే మనకి నీట్గా ఆకులంతా సపరేట్ సపరేట్ అవుతాయండి. పుదీనా ఆకులు, కరివేపాకు ఆకులు మనం ఏ మాత్రం కూడా కష్టపడాల్సిన అవసరం ఉండదు, మనకి నీట్గా వచ్చేస్తాయండి. ఇదిగో ఇలాగ మన పని కూడా త్వరగా సులభంగా అయిపోతుంది. ఇలాగంతా నీట్గా వచ్చేస్తాయండి.
మనము బజార్ నుంచి నిమ్మకాయలు తెచ్చుకుంటాం కదండి, ఫ్రెష్గా ఉన్న రోజు మనకైతే జ్యూస్ బాగా వస్తుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టినాకైతే జ్యూస్ అనేది సరిగ్గా రాదు కదండి. అలాంటప్పుడు ఇలాగా గోరువెచ్చటి నీళ్ళు కాంచుకోవాలండి. కాంచేసుకొని మనము ఒక ఐదు నిమిషాలు ఇలాగా నిమ్మకాయలు వేసి పెట్టేస్తే మనకి జ్యూస్ అనేది బాగా వస్తుందండి. తర్వాత స్క్వీజ్ చేస్తే మనకి జ్యూసు బాగా వస్తుంది. మనము ఎక్కడికన్నా ట్రిప్స్కి కానీ టూర్స్ కానీ వెళ్ళినప్పుడు రెండు మూడు రోజుల వరకు మనం ఉన్నాం కదండి, రెండు మూడు రోజులు కానీ వారం రోజులు కానీ. అలాంటప్పుడు మనకి ఇల్లంతా ఒకలాంటి స్మెల్ వస్తుంటుంది, ఫంగస్ వస్తుంటుంది, కొన్ని వాటి మీద మనకి బ్యాడ్ స్మెల్ వచ్చి వస్తుంటుందండి ఇంట్లోకి రాగానే. అలాంటప్పుడు మనము లివింగ్ రూమ్లో, బెడ్రూమ్స్లలో, కిచెన్లో ఎక్కడ కూడా మనము ఇలాగ ఒక పేపర్ వేసేసుకొని మనము ఇలాగ వేపాకులు పెట్టేసినామంటే మన ఇల్లు ఫ్రెష్గా ఉంటుందండి. ఫంగస్ వేరే వేరే వస్తువుల మీద ఫంగస్ ఏదైనా ఫామ్ అవుతుంటే అవి కూడా కావండి. ఇది బాగా పనిచేస్తుందండి, ఫ్రెష్ కూడా ఉంటుందండి రూమ్స్ కూడా. ఇది అందరూ తప్పక పాటించండి. మనకు ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి మార్కెట్లో టమోటోస్ అంటూ మంచి కలర్ ఉండవు కదండి. సమ్మర్లో అయితే అసలు మంచి కలరే రావు టమోటోస్. అలాంటప్పుడు ఇలాగా ముక్కలుగా కట్ చేసేసుకొని మనము టమోటోస్ని టమోటో ప్యూరీ చేయాలనుకున్నప్పుడు కానీ అలాంటప్పుడు ఇలాగా టమోటోస్ని కట్ చేసుకొని కొద్దిగా బీట్రూట్ వేసుకోవాలండి. బీట్రూట్ వేసే మూలాన మనకి మంచి కలరు వస్తుంది. చూడండి, మనము బీట్రూట్ వేసిన మూలాన మంచి కలరు కలరు వచ్చింది. మనం బీట్రూట్ వేసిన మూలాన వీటితో మనం రసం పెట్టుకుంటే కూడా ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఇది కూడా మంచి టిప్ అండి. మనం ఇంట్లో టీ చేసుకునేకి టీ టీ డికాషన్ పెట్టుకుంటాం కదండి. అలాంటప్పుడు మనము టీ డికాషన్కి తగినంత తీసేసుకుంటాం కదా. ఇప్పుడు మనకి ఈ టీ పౌడర్ ఉంటుంది. ఈ మిగిలిపోయిన టీ పౌడర్లో మనము కొద్దిగా వాటర్ వేసేసుకొని మళ్ళీ ఇది ఒకసారి బాయిల్ చేసేసుకొని మనము ఈ వాటర్ని ఈ ఈ వేస్ట్ అయిన ఈ వేస్ట్గా ఉన్న టీ పొడిని మనం బాయిల్ చేసేసుకొని మనం స్ప్రే బాటిల్లో వేసేసుకొని మిర్రర్స్ కానీ అద్దాలు కానీ తుడుచుకుంటే ఎంతో షైన్ వస్తాయండి. ఇలాగ వేస్ట్ అయిన వాటితో చాలండి. మళ్ళీ అదే పనిగా మనం టీ పౌడర్ వేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. మనకి ఇది డ్రై మ్యాట్ దొరుకుతుందండి, అమెజాన్లో దొరుకుతుంది. చాలా చక్కగా పనిచేస్తుందండి మ్యాట్. మనకైతే అమెజాన్లో ఉంటుంది ఇది. మనము మనం వాష్ చేసుకున్నాక వెండి సామాన్లు కానీ మనం స్టీల్ మనము వాష్ చేసుకున్న గిన్నెలు కానీ ఇలాగన్నీ మనం పెట్టేస్తే వాటర్ అంతా పీల్చేసుకుంటుందండి. మన కింద కింద అంటూ కూడా మ్యాట్ కిందకి కూడా వాటర్ మన మ్యాట్ కిందకి కూడా వాటర్ అయితే రాదండి. ఇది బాగా అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. మనము స్టీల్వి కానీ వెండి సామాన్లు కానీ దే ఏవైనా సరే అండి, దీని మీద వేసేసుకున్నామంటే వాటర్ అంతా చక్కగా పీల్ చేసుకుంటుందండి. మనం ఇది మళ్ళీ దీన్ని మనము ఎండలో ఆరేయాల్సిన అవసరం లేదు కూడా, అవసరం లేదండి. అదే డ్రై అయిపోతుంది ఆ మ్యాట్ వచ్చేసి. ఇది అందరికీ యూస్ఫుల్ అవుతుందండి. మనం ఇంట్లో సుజ్జి రవ్వ, నార్మల్ రవ్వ, అలాగే మనము శనగపిండి అన్నీ తెచ్చుకుంటుంటాం కదండి. ఎక్కువ తెచ్చుకున్నప్పుడు మనకి పురుగు పడుతుంది అనే డౌట్ ఉంటే ఇలాగ ప్యాన్ పెట్టేసేసుకొని మనకి రవ్వ వేసేసుకొని హీట్ చేసుకోవాలండి మనము రవ్వని. ఇలాగ ఎక్కువ వద్దు, మనం నార్మల్గా ఎక్కువ హీట్ లేకుండా జస్ట్ అలాగా పచ్చివాసన పోయేంత వరకు హీట్ చేసేసుకొని మనము డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మనకు పురుగు పట్టకుండా ఉంటుందండి. ప్రతిదీ మనం ఫ్రిడ్జ్లో అంటూ పెట్టుకోలేము కదా, గ్రోసరీస్ అంటూ. ఇలా కూడా చేయొచ్చండి. ఇలాగా వేడి చేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు డబ్బాలు వేసుకొని స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా రవ్వలు పాడు కావండి. అలాగే పిండి కూడా, శనగపిండి, బొంబాయి రవ్వ, నార్మల్ మా ఇడ్లీ రవ్వ, కేసరి రవ్వ ఇవల్ల ఇలాగ చేసుకోవచ్చండి. మనము రోస్ట్ చేసుకున్న రవ్వని ఇలాగ కంటైనర్లో పోసుకున్నాం కదండి. మనం చాలా రోజులు నిల్వ ఉండాలి అంటే మనకి డేట్ ఒక్కొక్కసారి ఎక్స్పైరీ అవుతుంటుంది, మనకు తెలియదు కదండి ఎన్ని అది డేట్ ఎక్స్పైరీ అయ్యేది. మనకి ఇలాగా పైన మనకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది కదా, మనము ఇంతవరకు ఇలాగా ఈ ఎక్స్పైరీ డేట్ అనేది ఇలాగ కట్ చేసేసుకొని మనము వేసుకొని ఇలాగా ఎక్స్పైరీ డేట్ అంతా ఇలా కట్ చేసేసి మనము ఇందులో డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకుంటే మనకి ఎన్ని రోజులు అనేది మనకి ఇక్కడ ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. అప్పుడు మనము యూస్ చేసుకొని కూడా మనకి వీలు ఉంటుంది. మనం ప్రతిదీ ఏదన్నా డబ్బాలో పోసి పెట్టుకునేటప్పుడు అలాగే ఎక్స్పైరీ డేట్ ఇది ఇలా కట్ చేసి వేసుకుంటే మనకి ఎంతో యూస్ఫుల్ ఉంటుందండి. ఇది అందరు తప్పకుండా పాటించండి. మనకి ఫ్రిడ్జ్లో ఒక్కొక్కసారి బ్యాడ్ స్మెల్ వస్తుంటుంది కదండి, మనం ఎంత క్లీన్ చేసినా కూడా బ్యాడ్ స్మెల్ ఉంటుంది. అలాంటప్పుడు ఇలాగా మనము ఒక కప్పులో బొగ్గు వేసుకోవాలండి. బొగ్గు వేసుకొని ఇలాగా ఎక్కడన్నా కార్నర్కి ఇలాగ పెట్టేస్తే మనం ఫ్రిడ్జ్లో ఏ ప్లేస్లో అయినా సరే ఇలాగ పెట్టేస్తే మనకు ఆ స్మెల్ అంతా, ఫ్రిడ్జ్లో ఉన్న బ్యాడ్ స్మెల్ అంతా ఈ బొగ్గు అనేది పీల్చేస్తుందండి. లేదు అంటే మనం ఒక హాఫ్ లెమన్ అలాగే కట్ చేసి అది కూడా పెట్టేయచ్చండి. ఈ ఈ బొగ్గు అనేది రెగ్యులర్గా ఇలాగే పెట్టేస్తే మనం ఫ్రిడ్జ్లో ప్రతిసారి క్లీన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదండి. జస్ట్ కప్పు మారుస్తే సరిపోతుంది క్లీన్ చేసేటప్పుడు. ఇదైతే బాగా పనిచేస్తుందండి. నేను రెగ్యులర్గా ఎక్కువగా ఇదే యూస్ చేస్తాను. మనకు ఫ్రిడ్జ్ స్మెల్ వచ్చినప్పుడల్లా ఎక్కువ అందరు ఇది పాటించండి. మీకు కనుక నా టిప్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టిప్స్తో మళ్ళీ కలుద్దాం. Thank you.